మొన్న నేను శ్రీరామనవమి పోతే ఆ కొడుకు శ్రీపురంలో శ్రీమామ కొడుకు నేర్పిస్తున్నాడు. ఇంగు మనోడు ఆ తమ్ముని ఉంటుంది, మనోడే వాడు గురువు నేర్పిస్తా ఉన్నాడు. అంటే ఊర్లలో నేర్పిస్తున్నారు కానీ యూనివర్సిటీలో అట్లాంటిది ఒక కోర్సు ఉంది, దాన్ని చేస్తే మనకు ఉద్యోగం వస్తుందని అనుకుంటున్నారు. అదే మళ్ళా చేసేందుకే అదే తర్వాత టీచర్ అయినా కూడా నేర్పించేది అదే పిల్లలకు. కాబట్టి అటువైపు మనల్ని అందరినీ పంపించే ప్రయత్నం చేయండి. మీకు కంపల్సరీ అందరికి సీట్లు వస్తాయి, సీట్లు ఇప్పిస్తారు జానపద కళ శాఖలో. కాబట్టి మల్లెల మకరందమే నా జానపదం, ఓ వెన్నెల జలపాతమే నా పల్లె పదం, ఆ ఉరుములా మెరుపులా ఉరుములా మెరుపులా సిరుజల్లుల వానలా శృతి మెత్తని వేణులా, మల్లెల మకరందమే నా జానపదం, ఓ వెన్నెల జలపాతమే నా పల్లె పదం, ఆ ఉరుములా మెరుపులా ఉరుములా మెరుపులా సిరుజల్లుల వానలా శృతి మెత్తని వేణులా, మల్లెల మకరందమే నా జానపదం, ఓ వెన్నెల జలపాతమే నా పల్లె పదం, ఆ ఊయల జంపాలల ఊకుటే తల్లి లాలిలా, ఊయల జంపాలల ఊకుటే తల్లి లాలిలా, కీచురాల పలుకుల కోయిల గానాలల, కీచురాల పలుకుల కోయిల గానాలల, నెవలి తల్లి నాట్యమాడే మెట్లకి నెరనాదుల, మల్లెల మకరందమే నా జానపదం, ఓ వెన్నెల జలపాతమే నా పల్లె పదం, ఆ భింగానల మోతల జుమ్మన జుంటి గల, భింగానల మోతల జుమ్మన జుంటి గల, గంగిరెదుల మువ్వల గగనన పల పుంతల, గంగిరెదుల మువ్వల గగనన పల పుంతల, ఏ కులాల బైరాగి తత్వాల బోధిల, మల్లెల మకరందమైన జానపదం, ఓ వెన్నెల జలపాతమైన పల్లె పదం, ఆ వరద గూడు పొదుగుల సింగిరి వర్ణాలలా, వరద గూడు పొదుగుల సింగిరి వర్ణాలల, మేక పిల్లలాటల చేపల సయ్యాటల, మేక పిల్లలాటల చేపల సయ్యాటల, జగమంతా జీవితానికి జగ.
కట్ చేసి.